ఎంఏ చిదంబరం స్టేడియం చెన్నై వేదికగా చెన్నై వర్సెస్ పంజాబ్ 49వ ఐపీఎల్ మ్యాచ్లో పంజాబ్ 4 వికెట్ల తేడాతో గెలిచింది. టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్న పంజాబ్ చెన్నైని ముందుగా బ్యాటింగ్కి ఆహ్వానించింది. 19.2 ఓవర్స్లో 190 పరుగులు చేసి ఆల్అౌట్ అయింది చెన్నై. చేజింగ్లో పంజాబ్ 19.4 ఓవర్స్లో 6 వికెట్ల నష్టానికి 194 పరుగులు చేసి 6 వికెట్ల తేడాతో మ్యాచ్లో గెలిచింది. చెన్నై బ్యాటింగ్లో శామ్ కరణ్ 88, జడేజా 17, Dewald Brevis 32, captain MS Dhoni 11, Sheikh Rashid 11 పరుగులతో రాణించారు. చెన్నై బౌలింగ్లో యుజ్వేంద్ర చహల్ 4, అర్షదీప్ 2, మార్కో జాన్సన్ 2, హర్ప్రీత్, అజ్మతుల్లా ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. చేజింగ్లో పంజాబ్ ప్రియాంష్ 23, ప్రభుసిమ్రాన్ 54, శ్రేయస్ అయ్యర్ 72, శశాంక్ 23, జితేష్ 6 not out, Marco Jansen 4 నాటౌట్తో రాణించారు. చెన్నై బౌలింగ్లో పతిరానా 2, ఖలీల్ 2, జడేజా, నూర్ అహ్మద్ ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా శ్రేయస్ అయ్యర్ నిలిచాడు. ఈ మ్యాచ్ ఓటమితో చెన్నై IPL 2025 play off నుంచి అఫీషియల్గా ఎలిమినేట్.